అందరికీ నమస్కారం. ప్రస్తుత సీఎం కాబోయే సీఎంలను ఓడించిన ఒకే ఒక్కడు విషయం మీకు అర్థమైపోయి ఉంటుంది. చరిత్రలో నిలిచిపోయే విజయం ఇది, ఊహించనిది, మాటల్లో చెప్పనలవి కానిది. బరిలో నిలిచింది మామూలు వ్యక్తులు కాదు. ఆ సమయానికి ఒకరు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే మరొకరు కాబోయే ముఖ్యమంత్రి. ఇలా ఇద్దరు ఉద్దండులను ఢీకొట్టడం అంటే అసలు ఆ ఊహే ఎవరు కూడా చేయలేరు. కానీ ఈ ఎన్నికల బరిలో నిలిచి గెలిచి వీరుడై ఓవర్ నైట్ పొలిటికల్ స్టార్ అయ్యారు కామారెడ్డి బీజేపీ అభ్యర్థి Katipalli Venkataramana Reddy. Kamareddy B J P candidate Venkataramana Reddy local నినాదం పనిచేసింది. పోల్ మేనేజ్మెంట్తో పాటుగా గతంలో ఆయన చేసినటువంటి పనులపై విశ్వాసం ఉండటంతో రమణారెడ్డికే ప్రజలు పట్టం కట్టారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయినా కామారెడ్డిని వదిలిపెట్టని రమణారెడ్డి స్థానికంగా మంచి పట్టు సాధించారు. కామారెడ్డి మాస్టర్ ప్లాన్కు వ్యతిరేకంగా రైతులతో కలిసి పోరాడి దాన్ని రద్దు చేయించారు. ధరణి పోర్టల్ సమస్యలపైన పోరాడారు. మహిళా సంఘాలకు రావాల్సినటువంటి వడ్డీ రాయితీ కోసం ఉద్యమాలు చేశారు. పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం పెద్ద ఎత్తున పోరాటం చేశారు. అనేక ప్రజా ఉద్యమాలతో జనంలో మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకున్నారు. ప్రజలందరితో సన్నిహిత సంబంధాలు ఉండటమే ఆయన విజయానికి బాటలు వేశాయి. వెంకటరమణారెడ్డి మరో పేరు ఉద్యమ నేత. ఆయన కామారెడ్డిలో అవినీతికి, అక్రమాలకు, అన్యాయాలకు వ్యతిరేకంగా ప్రజల పక్షాన ఎన్నో ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. కొద్ది నెలల క్రితం లిక్కర్ సిండికేట్ను ఎదిరించి అక్కడ రేట్లు ఎంఆర్పీకి దిగి వచ్చేలా ఉద్యమం చేశారు. సిండికేట్ అంతా కలిసి లిక్కర్ రేటును ఎంఆర్పీ కన్నా ఎక్కువగా విక్రయిస్తూ ఉంటే ప్రజలతో కలిసి ఉద్యమం చేసి ఆ రేటును దిగేలా విజయం సాధించారు. ఇక అంతేకాకుండా కామారెడ్డి నియోజకవర్గంలో ప్రతి ఊరిలో కుల సంఘాలకు, దేవాలయాలకు అరవై కోట్ల రూపాయల దాకా తన సొంత నిధులను వెచ్చించారు. ఈ నిధుల వితరణలో కూడా ఆయనది ప్రత్యేకమైనటువంటి స్టైల్. రమణారెడ్డి ఎవరికి విరాళాలు నగదు రూపంలో కాకుండా నిర్మాణాలకు అవసరమైనటువంటి మెటీరియల్ అంటే సిమెంటు, ఇసుక, ఐరన్ ఇతరత్రాలు ఇచ్చేవారు. అలాగే స్థానికుల ఇంట్లో శుభకార్యాలకు క్రమం తప్పకుండా హాజరయ్యేవారు. అలాగే అన్నిటికంటే ముఖ్యమైనది మాస్టర్ ప్లాన్ అని చెప్పుకున్నాం కదా. ఇక్కడ తొమ్మిది వ్యవసాయ గ్రామాలను పారిశ్రామిక జోన్లో చేర్చడాన్ని వ్యతిరేకించారు. ఊరూరా ఉద్యమం చేసేసి ప్రభుత్వం ఏదైతే మాస్టర్ ప్లాన్ అనే పేరుతో ముందుకొచ్చిందో దాన్ని ఉపసంహరించుకునేలా చేయడంలో కృతకృత్యులయ్యారు. అట్లాగని ఆయన రాజకీయాలతో సంబంధం లేని వ్యక్తి కాదు. గతంలో జిల్లా పరిషత్ చైర్మన్గా రెండేళ్లు పనిచేశారు. ఆయన తండ్రి కూడా పూర్వం సమితి అధ్యక్షుడిగా ఉండేవారు. ముక్కుసూటి మనిషిగా చెబుతారు. మొత్తంగా కేసీఆర్పై ఆరు వేల ఏడు వందల నలభై ఒకటి ఓట్ల ఆధిక్యంతో గెలిచారు. జైంట్ కిల్లర్గా చరిత్రలో నిలిచారు.